సుధీర్కి తెలియకుండా రష్మి ఇంటికి వెళ్ళిన సుధీర్ తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రష్మిలు ఎంత క్లోజ్గా ఉంటారో ప్రోగ్రాంలోనైనా సరే బయటైనా సరే ఎటు వెళ్ళాలన్నా కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో వారైతే ఎంత క్లోజ్గా ఉన్నారో వారికి సంబంధించిన ఫ్యామిలీస్ కూడా అంతే క్లోజ్గా ఉంటారు. ఏ అకేషన్స్కైనా సరే సుధీర్ ఫ్యామిలీ ఉంది అంటే ఖచ్చితంగా రష్మి ఫ్యామిలీ ఉండాల్సిందే. ఈ నేపథ్యంలో మరి రష్మి వాళ్ళ ఇంటికి వెళ్ళగా చాలా రోజులు అవుతుందట సుధీర్ తల్లి. వారు కూడా రాకుండా ఉండడంతో మరి అసలు ఏం జరిగింది, ఇన్ని రోజులు ఉండరు కదా రాకుండా ఇంటికి ఎందుకు, ఎలా, ఏమైంది అని చెప్పి తెలుసుకోవడానికి సుధీర్కి తెలియకుండానే సుధీర్ తల్లి రష్మి ఇంటికి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక వెళ్ళి వెళ్ళగానే సుధీర్ తల్లి వెళ్ళగానే వెంటనే రష్మి తల్లి అలాగే రష్మి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఇక తనని ఇంట్లోకి ఆహ్వానించి అక్కడ కొద్దిసేపు కూర్చొని భోజనం చేసి అక్కడ కావలసిన విషయాలన్నీ కూడా మాట్లాడుకొని తిరిగి వెళ్ళిపోయినట్లుగా సమాచారం. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.